మహనీయుల విగ్రహాలను అవమానపరిచే వారిని ఉపేక్షించేది లేదని ముఖ్యమంత్రి చంద్రబాబు హెచ్చరించారు. వంగవీటి మోహన్ రంగా విగ్రహాల పట్ల దుశ్చర్యను ఖండించారు. ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడే వారి పట్ల కఠినంగా వ్యవహరించాలని సీఎం ఆదేశించారు. ఏలూరు జిల్లా కలిదిండి, సానా రుద్రవరంలో వంగవీటి మోహన్ రంగా విగ్రహాలకు గుర్తు తెలియని దుండగులు పేడపూసి అవమానపరిచారు. దీంతో రంగా అభిమానులు, కాపు సంఘం నేతలు కలిదిండిలో ఆందోళన నిర్వహించారు. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ అక్కడికెళ్లి రంగా విగ్రహానికి క్షీరాభిషేకం చేశారు. ఈ ఘటనలో నిందితులను వెంటనే గుర్తించి చర్యలు తీసుకోవాలని పోలీసులకు సూచించారు.
రేపు రాధా గారిని నేను రమ్మంటే 3 విగ్రహాల కోసం వస్తున్నారు. ఈడేపల్లిలో 2 విగ్రహాలు, ఆలపాడు. కావాలని కాపు సోదరులకు కోపం తీసుకొస్తానికి ఎవడో చేశాడు, కావాలని చేశాడు. ఇట్లాంటి చీడ పురుగు, నీచుడు, గడ్డి తినే పశువులు కూడా కొంటారు. గడ్డి కన్నా నాకన్నా పందులు తినే తింటున్నాడు. రాత్రి 1:05 ముసుగులు వేసుకొచ్చి రాసి వెళ్ళిపోయాడు. కాదమ్మా, నాకు ఎంత లోపల పట్టుకోగలరు మీరు? 2 days కాదు, కాదు సార్ అయ్య గారికి చెప్తాను.